ప్రభునందు ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో శుభములు వందనములు మీ అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి యెషయా గ్రంథము యాభైవ అధ్యాయము ఏడవ వచనమును మనము చదువుకుందాం. ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయువాడు కనుక నేను సిగ్గుపడలేదు. ప్రవక్త అయినటువంటి యెషయా ప్రవచన రీతిగా ఈ మాట మాట్లాడుతూ ఉన్నా. ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయును గనుక నేను సిగ్గుపడలేదు అని యెషయా భక్తుడు మాట్లాడుతూ ఉన్నా. మన దేవుడు మనకు సహాయము చేసేటువంటి దేవుడు. మనకు ఏదైనా అవసరత ఉన్నప్పుడు, మనకి ఏదైనా కొరతగా ఉన్నప్పుడు, మనకు కావలసినది మనకు అనుగ్రహించేటువంటి వాడు మన ప్రభువే. ఆయనే తప్పనిసరిగా మనకు సహాయము చేసి మనకు అనుగ్రహించేటువంటి దేవుడు కనుక మనము సిగ్గుపడనక్కరలేదు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ ఉంటారో అలాంటి వారి కొరకు ప్రభువారు దాచి ఉంచినటువంటి మేలులో ఎంతో గొప్పవి కనుక ఆయన మనలను సిగ్గుపడకుండా మనకు సహాయము చేసేటువంటి దేవుడు. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటవ కీర్తనలో మనము చదువుతూ ఉన్నప్పుడు భక్తుడైనటువంటి దావీదు అంటాడు, కొండల తట్టు నా కన్నులెత్తుచూ ఉన్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును అని అంటూ ఆయన అంటాడు, భూమి ఆకాశములో సృజించిన యెహోవా నామము వలననే నాకు సహాయము కలుగును, ఆయనే భూమి ఆకాశములను సృజించిన వాడు అని భక్తుడైనటువంటి దావీదు మాట్లాడుతూ ఉంటా. నిజముగా మనకు సహాయము చేసేటువంటి వాడు మన దేవుడే. ఈ భూమిని ఈ ఆకాశమును ఆయన తన మాటలోని మహత్తు చేత నిర్మాణము చేశాడు. ఆయన మాటలో శక్తి ఉన్నది, ఆయన మాటలో ప్రభావము ఉన్నది. ఆయన మాట చేత ప్రపంచమును నిర్మాణము చేశాడు కనుక ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఈ రోజున నీకు కావలసినటువంటి సహాయమును ప్రభువారు నీకు అనుగ్రహించేటువంటి దేవుడై ఉన్నా. నిన్ను సిగ్గుపడనివ్వకుండా నా దేవుడు నీకు సహాయము చేసి నీ అక్కరలో నీ కొరతలు తీర్చేటువంటి ప్రభువారు కనుక నిన్ను ఎన్నడూ కూడా ఆయన సిగ్గుపడనివ్వడు, నిన్ను ఎన్నడూ కూడా ఆయన తలదించుకునేటట్లు చేయడు. ఆయన యందు నీవు భయభక్తులు కలిగి ఉన్నావు కనుక, ఆయనను నీవు రక్షకునిగా అంగీకరించావు కనుక నీ ప్రతి పరిస్థితిని ప్రభువారు గమనిస్తూ ఉన్నాడు. నీకు ఎలాంటి సహాయము కావాలని దేవుని కొరకు ఎదురు చూస్తా ఉన్నావో నీ ఆశలన్నిటినీ కూడా, నీ ఆలోచనలన్నీ కూడా ప్రభువారు గమనిస్తూ ఉన్నాడు. నీకు కావలసినటువంటి సహాయమును దేవుడు అనుగ్రహించి నిన్ను సిగ్గుపడనివ్వకుండా నీ తలను పైకెత్తి నిన్ను ఆశీర్వదించి, నిన్ను ఆశీర్వదించడం మాత్రమే కాదు, అనేక మందికి నిన్ను ఆశీర్వాదకరముగా ఉంచుతాడు. కనుక ఈ రోజున ప్రభువారు తన శ్రేష్టమైనటువంటి సహాయమును నీకు అనుగ్రహించునుగాక.